నమస్తే అండి. కారు వచ్చేసి మారుతి విటారా బ్రీజా ZDA plus అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, 2016 model, first owner, 94,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది వరకు మన యూట్యూబ్ ఛానల్లో సేలింగ్ ఉందని వీడియో పెడితే తెలంగాణ స్టేట్ సిద్దిపేట వాసులు ఎలగందుల భూపాల్ అనే అన్న అయితే 4,80,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. ఈరోజు 12వ తారీఖు నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు కారు డెలివరీ తీసుకోవడం జరిగింది. కొంచెం పేమెంట్ అనేది డిలే అయిపోయిందండి ఈ వెహికల్ది, ఎందుకంటే బ్రదర్ కొంచెం లేట్ చేశారు. నేను ఢిల్లీలో ఉన్నప్పుడే దీని అడ్వాన్స్ రావడం జరిగింది. కాకపోతే బ్రదర్ కొంచెం పేమెంట్ డిలే చేయడం వల్ల లేట్ అయిపోయింది. నాకు రిటర్న్ ఫ్లైట్ ఉండే నేను వెళ్ళొచ్చిన. మనోళ్ళు డెలివరీ తీసుకొని కంటైనర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. Maruti Vitara Brezza ZDA plus fully top end model అండి ఇది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, power steering, power windows, central locking, 2 air bags ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. స్క్రీన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. చాలామంది కాల్ చేశారు దీని గురించి. ఇలాంటిదే ఇంకొకటి ZDA ఉంది, 2017 మోడలు. అది కూడా ఎవరికైనా కావాలంటే చెప్పండి. 2017, అది కూడా తక్కువ తిరిగింది, సేమ్ కలరు, చాలా బాగుంది ఆ కారు కూడా. అది కూడా కావాలంటే చెప్పండి ఎవరికైనా. కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నవంబరు 12వ తారీఖు కంటైనర్ అతనికి ఇవ్వడం జరుగుతుంది. మనోళ్ళు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను, ప్రజెంట్ అక్కడ లేను. మనోళ్ళు వీడియో చేసి పంపిస్తే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కంటైనర్ అతనిది. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching genuine cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్.